BHARATA NADU న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య. బాపట్ల జిల్లా జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీసీఎం కొణిదలపవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా బాపట్ల నియోజకవర్గంలో పొట్టి శ్రీరాములు ఏరియా హాస్పిటల్ నందు మహా రక్తదాన శిబిరం ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, బాపట్ల నియోజకవర్గం జనసేన పార్టీ నాయకుడు విన్నకోట సురేష్ ఆధ్వర్యంలో రక్తదానం నిర్వహించారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి జనసేన కార్యకర్తలకు, నాయకులకు మిఠాయిలు పంచిపెట్టారు.
తీసుకోండి.
వాటర్లో అడుగు, తొందరగా అది వచ్చేసారు. అగ్గిపెట్టి అన్న. జై జనసేన, జై జనసేన, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
సరే, అలా ఒకసారి. సరే, అలాగే ఒకసారి. ఓకే సార్.
బాబాయ్,
అయిపోయింది. వీళ్ళు అన్నాక నేను అంటాను.
బాబుల్ కే బాబు, బాబుల్ కే బాబు, బాబుల్ కే బాబు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
సార్, ఒకసారి ఇటు చూడండి.
కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత.
ఈ రోజున అశేష అభిమానుల హృదయాల్లో ముద్ర వేసుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తానికి, ప్రజల సేవ చేయడానికి జనసేన పార్టీ స్థాపించారు. అదేవిధంగా ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు కానీ, ఆయన చేస్తున్న పోరాట ప్రతిమలో కానీ మేము ఆయన అనుసరిస్తూ ఈ రోజున ఇక్కడ బాపట్ల ఏరియా వైద్యశాలలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాము. ఇక్కడ చా బ్లడ్ చాలా అవసరం అని చెప్పి సూపరింటెండెంట్ గారు కలిసినప్పుడు చెప్పారు. అదేవిధంగా ఈ రోజున బ్లడ్ క్యాంపు పలు సేవా కార్యక్రమాలు చేస్తూ మొన్న చిరంజీవి గారి పుట్టినరోజును కూడా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో మొక్కల నాటు కార్యక్రమం చేపట్టాము. ఆ రోజున తెలిసింది మాకు ఇక్కడ అసలు బ్లడ్ లేదన్న సంగతి. మన విష్ణుమొక్కల చంద్రమోహన్ గారు ఈ విషయాన్ని తెలియపరిస్తే తీసుకొని మేము ఈ రోజున బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేశాము. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ బాపట్లో పుట్టడం అనేది బాపట్ల ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాము మేము. ఎందుకంటే చిరంజీవి గారి కుటుంబానికి బాపట్లకి ఎంతో అనుబంధం ఉంది. చిరంజీవి గారు ఇక్కడ చదువుకున్నారు, పవన్ కళ్యాణ్ నాగబాబు గారు చదువుకున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడే పుట్టారు. అలాంటి ఇక్కడ పుట్టిన పవన్ కళ్యాణ్ గారు బాపట్లలో ప్రజలు చాలా అదృష్టవంతులుగా భావిస్తూ ఆయన చేసే సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తూ అలాగే ఏదన్నా సరే ప్రశ్నించడం అనేది నేర్పించింది పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా జనసేన పార్టీని ప్రశ్నిస్తూ జనసేన పార్టీని అభివృద్ధికి ముందుకెళ్తామని చెప్పుకుంటూ ఈ రోజున ఇక్కడికి వచ్చినటువంటి మా ఉమ్మడి జిల్లా గాది వెంకటేశ్వరరావు గారికి, మనం కావూరి శ్రీనివాసరెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై జనసేన.
సోదరులందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో ప్రజలకి సేవ చేద్దామనే ఒక ఆలోచనతో స్థాపించారో ఆ రోజు నుంచి కూడా ఆ దిశగానే మా జనసేన నాయకులు కానీ కార్యకర్తలు వీరమహిళలు కూడా అదే అడుగులో ఆయన అడుగులో అడుగేస్తూ ఈ రోజు వరకు కూడా ఎక్కడ అవసరమో ప్రజలకి ఆ అవసరాన్ని తీర్చేటటువంటి ఒక బాధ్యత తీసుకునే వాళ్ళు ముందుకెళ్తున్నారు. దానిలో భాగంగానే ఈ రోజున బాపట్ల జనరల్ హాస్పిటల్లో బ్లడ్ యూనిట్స్ చాలా తక్కువగా ఉన్నాయి అని తెలుసుకుని ఇక్కడ ఉన్నటువంటి నాయకులు విన్నకోట సురేష్ గారి ఆధ్వర్యంలో తులసి కుమార్ గారు, మా అంజనేష్, మహేష్, మా మండల president plus market director Krishna, అట్లనే లాయర్ గారు, నాగలక్ష్మి గారు, వీళ్ళందరూ కూడా కలిసి కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోనే మనం బ్లడ్ డొనేషన్ చేయాలని చెప్పేసి ఒక మంచి కార్యక్రమాన్ని తలపెట్టి దాదాపుగా ఇప్పుడు అడిగాను ఎంతమందిని ఇస్తారంటే దాదాపుగా ఒక వంద మంది టార్గెట్ పెట్టుకున్నామండి. వంద యూనిట్ల బెడ్ ఈ రోజున బాపట్ల జనరల్ హాస్పిటల్కి ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నారంటే నిజంగా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనిషికి ఏది అవసరమో అది కావాలి కానీ ఏదో ఆర్భాటాలు కాకుండా ఇవాళ ఖచ్చితంగా జనరల్ హాస్పిటల్ చూస్తే ఒక యూనిట్ కూడా లేదంటే అక్కడ సూపరింటెండెంట్ చెప్తున్నారు. ఇవాళ మనుషులకి అవసరం ఏదో తెలుసుకుని చేయటంలో ఎప్పుడు కూడా జనసేన నాయకులు కార్యకర్తలు ముందుంటారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరూ అర్థం చేసుకోవాలని కోరుతున్నాను.
జై జనసేన.
అలానే రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా బాపట్ల నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతం అవుతుంది. ఎందుకు బలోపేతం అవుతుందంటే మేము చేసేటటువంటి కార్యక్రమాలే ప్రజల్లోకి వెళ్తాయి.
ఇవాళ ఏది చేసినా ప్రజలకు అవసరాన్ని తెలుసుకుని, మరొకసారి చెప్తున్నాను, ప్రజల అవసరాన్ని తెలుసుకుని మా నాయకులందరూ ముందుకెళ్తారు కాబట్టి ఖచ్చితంగా రానటువంటి రోజుల్లో ప్రజలు జనసేన పార్టీని అభిమానిస్తారు, ఆదరిస్తారని చెప్పేసి ఒక నమ్మకం ఉంది. అట్లానే మరొకసారి ఈ కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి మీడియా సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మున్ముందు కూడా మీ యొక్క ఆదరాభిమానాలు జనసేన పార్టీకి ఉండాలని, తద్వారా ఖచ్చితంగా ఈ రాష్ట్ర అభివృద్ధికి కానీ ప్రజల యొక్క అవసరాలకు కానీ అనుగుణంగా జనసేన పార్టీ పనిచేస్తుందని చెప్పేసి మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్తాను. జై హింద్, జై జనసేన.